ఐబొమ్మ, పప్పం పేరు ఏదైతేనే మనందరికీ సుపరిచితమైన పేరు. ఈ వెబ్సైట్లో మనం కొన్ని వందల సినిమాలు చూసే ఉంటాం. ఈరోజు ఇమ్మడి రవి గురించి మాట్లాడుకోవడం మన కనీస బాధ్యత. ఆయన దేశానికి ఏమైనా సేవ చేసిండా అంటే సేవ చెయ్యకపోవచ్చు, కానీ ఎలాంటి ద్రోహం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. ఇంకా చెప్పాలంటే సామాన్య ప్రజలకి, పేదవాళ్ళకి, అసలు సినిమా థియేటర్కి వెళ్ళి అంతంత టికెట్స్ పెట్టి సినిమా చూడలేని సామాన్యులందరికీ కూడా ఆయన ఒక దేవుడు లాంటివాడు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను? ఆయన చేసిన దానివల్ల నష్టాలు కొన్ని కోట్లున్న ప్రొడ్యూసర్లకి, కొన్ని కోట్లకి అధిపతులైన హీరోలకి, బడాబాబులకి మాత్రమే లాస్ వచ్చింది. కానీ మనలాంటి వాళ్ళకైతే అతని వల్ల ఎలాంటి లాస్ రాలేదు, ఎవరిని చీట్ చేయలేదు. పోలీసులు మేము ఆయన పట్టుకున్నాం, ఆయన పట్టుకున్నాం, సరే మీ మాటకే ఒప్పుకుందాం, మీరే పట్టుకున్నారు. ఏం చేసిండని పట్టుకున్నారు? ఎవరినైనా రేప్ చేసిండా? ఎవరినైనా కిడ్నాప్ చేసిండా? కొన్ని కోట్లు ఎగబెట్టి ఫారిన్కి పోయిండా? లేకపోతే political లీడర్స్ని దుర్భాషలాడిండా? లేకపోతే బహిరంగ కులాలని మతాలని రెచ్చగొట్టేలాగా విధ్వంసకరమైన మాటలను వదిలిండా? మరేం చేసేపటికి మీరు ఆయనను అరెస్ట్ చేసిల్లు? ఈరోజు మనమందరం కలిసి ఒక స్టాండ్ తీసుకొని ఆయనకి సపోర్ట్గా ఉండాలి. నేను ఐబొమ్మలో ఫస్ట్ చూసిన మూవీ జై భీమ్ అండ్ రీసెంట్గా చూసిన మూవీ మిత్రమండలి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి నాదొక చిన్న సవాల్. మీరు ఇన్ని రేపులు జరుగుతున్నాయి కదా, జస్ట్ ఈ నవంబర్ నెలలో జరిగిన రేపులు చేసిన వాళ్ళందరినీ పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని జైలు వేయండి, వాళ్ళకి శిక్షలు విధించండి. మొత్తం సంవత్సరాల కొద్ది అంటలేను, అట్లీస్ట్ నవంబర్లో జరిగిన రేప్స్, మర్డర్స్ వీళ్ళనైనా పట్టుకోండి అబ్బా. ఇది నా సవాల్ మీ పోలీస్ డిపార్ట్మెంట్కి.